కొట్టకు, మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు.
నేనేం కొట్టట్లేదు.
ఆ, వెళ్ళిపో.
Thank you, bye.
Bye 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 bye, love you, వెళ్ళు.
ఒకళ్ళకి thanks చెప్పలేదు తెలుసా జీవన్ నువ్వు? Aditya music.
Special thanks to Aditya music.
Okay, thank you, bye. Hey Prasad, where are you going? Now you start English speech.
అయిపోతారు ఇంకా.
నాలుగు లైన్లు మాట్లాడు ప్రసాద్.
ఆ, అప్పుడు నేను thanks చెప్పాలి అక్క అందరికీ. నాలుగేంటి నలభై వస్తాయి ఇక్కడ thanks చెప్పుకుంటూ కూర్చుంటే.
వద్దు, అవన్నీ జీవన్ చెప్పేశాడు కదా, మామ అని చెప్పేసేయి.
నార్మల్గా మాట్లాడుకుందాం అక్క, వద్దు మనకి ఇంగ్లీష్ అంతా ఎందుకు. పైగా మా రెడ్డి గారు కూడా కోపంగా చూస్తున్నాడు, ఎక్కడ ఇంగ్లీష్ మాట్లాడతాడేమో వీడు అని చెప్పి.
ఏ సరే, స్పీచ్ కాకుండా ఏదో ఒకటి చెయ్యి.
ఓకే, అందరికీ నమస్కారం అండి. అక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి, ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారం. చాలా సందర్భాల్లో మాట్లాడదాం అనుకున్నా, బట్ నేను కొంచెం ఆఫ్ ఉండే, మైండ్ ఎక్కడో ఉండే, సరిగా మాట్లాడలేకపోయాను. ఇదే చివరి స్టేజ్ అని నాకు అర్థమైంది. ఈ సినిమాకి ఖచ్చితంగా మాట్లాడాలి. చివరి స్టేజ్ అంటే సినిమా రిలీజ్కి ముందు జీవన్ పుణుకులే కరెక్ట్, నీకు పుణుకులే తిందాం మనం. Okay, next thank you so much. అప్పుడే థ్యాంక్స్కి వెళ్ళిపోయాను అక్క నేను. యా, ఈ సినిమా గురించి నేను ముగ్గురు, ఈ సినిమా గురించి మాట్లాడాలంటే ముగ్గురు గురించి చెప్పాలంటే మొట్టమొదటిది మా డైరెక్టర్. Thank you Vijay, అంత మంచి క్యారెక్టర్, ఇంత పెద్ద క్యారెక్టర్ నాకు ఇచ్చావు. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మా అమ్మ ఇంత పెద్ద క్యారెక్టర్ ఉంటుందని, చాలా చిన్నది ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన. నాకు తెలంగాణ డైలెక్ట్ రాకపోయినా కూడా నాకు సపోర్ట్ చేసినావు, నన్ను భరించావు. Thank you so much Vijay మామ. నాకు ఎప్పుడూ నీ మీద కృతజ్ఞత ఉంటుంది. నువ్వు భానుగారి పేరు మర్చిపోయినా కూడా నేను నీ గురించి మాట్లాడతాను మామ పాజిటివ్గానే. అది ఫన్ ఫైన్ మామ అంతే. అండ్ సెకండ్ మా టీం గురించి మాట్లాడాలండి. నా ఫ్రెండ్ అంత చేశాడు, నా ఫ్రెండ్ ఎంత చేశాడు అనుకుంటాం, కానీ మా టీంలో ఒక ఫ్రెండ్ ఉన్నాడు, విష్ణు. వాడు నేను చాలాసార్లు బట్టలు చింపేసుకుని క్యారవాన్లో కొట్టేసుకున్నాం, బయట కొట్టేసుకున్నాం, చాలా గొడవలు పడ్డాం. నేను దాన్ని బయటకు తీసుకెళ్ళి పెద్ద ట్రామా చేసి వాడు ఎట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు అని చెప్పి ఆ రోజంతా మాట్లాడడం మానేసిన సిగ్గు లేకుండా వచ్చి, మామా నేను మాట్లాడితే కానీ నువ్వు మాట్లాడవా అని కలిసిపోయేవాడు. చాలా గ్రేట్ క్వాలిటీ మామ అది. ఒక సారీ చెప్పడం అనేది చిన్న విషయం కాదు. నీ తప్పు లేకపోయినా కూడా నువ్వు చాలాసార్లు సారీ చెప్పావు. Thank you so much. And Raag, మనం ఒక మాట అనేసిన రాగ్ మనసులో పెట్టుకోవడం చాలాసార్లు అనుకున్నాం, బొక్కేం కాదు మనసులో పెట్టుకుంటాం. అందుకే బెంగళూరు సినిమా నుంచి నన్ను తీసాడు మామ. బట్ ఎస్, ఈ సినిమాలో రాగే మెయిన్ హీరో. ఈ రోజు నుంచి ఈ సినిమా తర్వాత ఎవరు మీరు ఆయన rag mayur అనరండి, డెఫినెట్గా ఇండస్ట్రీ ఆయన రాగ్ బాబు రాగ్ బాబు అని పిలుస్తుంది. అంత మంచి ఆర్టిస్ట్ ఆయన. Thank you మామ. అండ్ మేము ఎన్ని గొడవలు పడినా, ఎక్కడ కొంచెం మా మాటలు తగ్గినా, సినిమా గురించి ఎక్కడ మేము బాగా మాట్లాడలేకపోయినా ఇనిషియేషన్ తీసుకొని చాలా బాగా సినిమా గురించి మాట్లాడి మాకు ఆ కంటెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్కడ మేము తగ్గినా కూడా ఎంకరేజ్ చేసి మమ్మల్ని చాలా ముందుకు నడిపించింది దర్శి. అతను అతను నాకు ఎప్పుడో వైజాగ్లో వైఎంసీఏ దగ్గర నేను నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఆయన అక్కడ షూటింగ్ ఏదో చేస్తూ ఉంటే ఒక ఫోటో అడిగాను ఆయనకి నేను. ఆయన ఆ టైంలో కొంచెం బిజీగా ఉండే. అదే ఆయనతో ఈరోజు నేను స్క్రీన్ షేర్ చేసుకున్నందుకు చాలా గర్వంగా ఉంది డార్లింగ్. ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ నీకు ఉన్నాయి. సీరియస్లీ ఇది డబ్బులు ఏం తీసుకోకుండా ఫ్రీగా చెప్తున్నామమ్మ. అండ్ ఈ సినిమా కన్నా ముందు ఆయన ఆయన గురించి ఇంకా ఎక్కువ మాట్లాడాలి నేను. ఆయన ఎంచుకునే కథలన్నీ కూడా ఆయన చుట్టూ ఉండే కథలు కావు, కథలో ఆయన ఉంటాడు. అందుకే డార్లింగ్ మీరు ఇక్కడ ఉన్నారు, ఇంకా ఇంకా మంచి స్థాయిలో ఉంటారు. అండ్ ఇంకొక వ్యక్తి నీ గురించి మర్చిపోయాను మామ. అందరూ ఏ స్థాయికి వెళ్ళినా, ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా నాకు ఫోన్ చేయొచ్చు, మీరు చేయలేకపోవచ్చు, కానీ ఒక్కడు ఫోన్ చేస్తాడు మామ, నువ్వు బాగున్నావా అని కాదు, ఈడి తిన్నగా ఉన్నాడు, ఈయన్ని కిలుకుదామని ఆడు విష్ణుగడు మామ. అండ్ thank you, ఇలాంటి ఫ్రెండ్స్ దొరికారు నాకు. జీవన్ కొట్టాడు కాబట్టి జీవన్ గురించి నేను చెప్పను, టైం బొక్క. అండ్ నిహారిక, లవ్ you. చాలా సందర్భాల్లో ఎస్ నువ్వు చాలా కంట్రోల్ చేసుకుని ఏం చెప్పలేదు, అందరికీ చెప్పుంటే నా బతుకు పక్కడిపోయేది. Thank you. Wrong వేలో కాదండి, రాంగ్ వేలో కాదు, మేము చాలాసార్లు గొడవ పడ్డాం అదే. Thank you మా. తెలుగులో ఇంకా ఇంకా మంచి అవకాశాలు నీకు రావాలమ్మా, ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలి. నీ దగ్గర ఉన్న లాంగ్వేజ్లోనే నాకు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇది మా టీం అండి. అండ్ మూడో వ్యక్తులు మా ప్రొడ్యూసర్స్. Thank you Bhanu గారు, కళ్యాణ్ గారు. మీ గురించి సింపుల్ సార్, హార్ట్ నుంచి చెప్తున్నా, విజయ్ మర్చిపోయినా సార్ నేను మర్చిపోను సార్, నిజంగా మర్చిపోను సార్, సీరియస్లీ. విజయ్ గారు, విజయేంద్ర అన్న, thank you అన్న. సినిమా మీద, కంటెంట్ మీద పట్టు మీకు ఉంది, ఎన్నో సలహాలు మీరు ఇచ్చారు. ప్రసాద్ ఇలా చేస్తే బాగుంటుందని మీరు చాలాసార్లు అన్నారు, కానీ అప్పటికి షూటింగ్ అయిపోయింది. Thanks for reshoots అన్న. మీ ఆలోచనలు రీషూట్స్కి పునాదం తర్వాత తెలిసింది నాకు, ఇది చెప్పింది మీరే. And thank you for your immense support అన్న, thank you so much. And ఇంకొక వ్యక్తి ఉన్నారండి, బన్నీ వాసు గారు. ఈ ఈయన అంటే ఈయన మైండ్లో నేను ఏంటో నాకు తెలియదు, కానీ నా మైండ్లో తారాస్థాయిలో ఉన్నారండి ఈయన. నేను చాలాసార్లు డల్ అయిపోయినా, స్టేజ్ మీద సరిగ్గా మాట్లాడలేకపోయినా ఈయన వచ్చి పుష్ చేసి నా పేరు బ్రహ్మానందం గారి దగ్గర కూడా చెప్పే, అది నాకు చాలా మెమొరబుల్ డే అన్న. నేను ఆయన వైపు లేను, అక్కడ నా ఆబ్సెంట్లో ఉండే, స్టేజ్ మీద ఉన్న ఆయనకి ఏదో ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి కాబట్టి ఇస్తా ఉన్నా, మీరే కల్పించుకొని ఆ రోజు నా పేరు స్టేజ్ మీద అట్లా మాట్లాడారు. ప్రెస్ మీట్లో కూడా నేను కొంచెం డౌన్ ఉంటే విష్ణు మనల్ని ఎవడు అడగడరా అనేవాడు, అప్పుడు కూడా మీరే కల్పించుకొని thank you so much అన్న. నాలాంటి యంగ్ అండ్ ఎనర్జెటిక్ టాలెంట్ని ఎనర్జెటిక్ టాలెంట్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నందుకు డెఫినెట్గా. బట్ లిటిల్ హార్ట్స్లో మీరు అవకాశం ఇవ్వలేదు, ఓకే ఫైన్, నెక్స్ట్ చేద్దాం మనం తప్పకుండా. ఏ నిహారిక నువ్వు ఏయ్ నిజంగా యంగ్ అండ్ ఎనర్జెటిక్ అన్న నేను. యా, సీరియస్లీ అన్న, allergic sir. Sir thanks for reshoot sir. నేను ధ్రువన్ అందరికీ, జీవన్ అందరి టీం అందరికీ, అండ్ ఎస్పెషల్లీ మా sree vishnu అన్నకి. అన్న మీరు వచ్చి ఇందాక మీరు టైమింగ్ బాగుంటుందని నాకు చెప్పారు, ఆ ఉద్దేశంతో చెప్పట్లేదు. నిజంగా మీరంటే మా అందరికీ ఇష్టం అన్న. ఏదో రావలపిండి ఎక్స్ప్రెస్ వెళ్ళిపోయినట్టు టూ ఎక్స్లో మీరు వేసే డైలాగ్స్ అంటే మాకు చాలా ఇష్టం అన్న. Thank you so much అన్న, మమ్మల్ని బ్లెస్ చేయడానికి, మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి మీరు వచ్చినందుకు. And thank you all. అందరూ భోజనం చేసి వెళ్ళండి. Thank you. అక్క సారీ అక్క, నేను పెద్దలు, పూజలు, స్థితప్రజ్ఞులు, కురువృద్ధులు అయినటువంటి మిమ్మల్ని నేను గౌరవించడం మర్చిపోయాను. ఏ అమ్మాయి కనపడినా అన్నయ్యలు తమ్ముళ్ళు చేసి అక్క మేము కూడా కొందరికి లైన్ వేస్తాం. ఆ వెనక మూడు నాలుగు రోజులు.
ఊరుకో, నీ పిల్లలు వచ్చారు ఈ ప్రోగ్రామ్కి, నవ్వింది వాళ్ళే అనుకుంటా.
Thank you, thank you so much. ఇంకొకసారి ఇంగ్లీష్లో అనగా అక్క, చాలా ఎంత స్పీచ్ చెప్పలేము.
అలాగే David, thank you so much.
Thank you, thank you so much.
Rosie, okay, thank you.
Winter film Rosie, thank you Rosie.
Mike ఇచ్చేసిపో. Okay, thank you so much Prasad Behara. Looking forward for the same entertainment on October sixteenth in theatres.